నమస్తే అండి, నేను rajak. టీడీపీ పెద్ద నాయకులు కూడా బయటకు వచ్చారు. ఒక్కసారి బుచ్చయ్య చౌదరి తాతగారు ఏం చెప్పారో విన్న తర్వాత మనం మాట్లాడదాం అనమాట.
సార్, లోకేష్ డిప్యూటీ సీఎం గురించి ఒక చర్చ జరుగుతుంది. ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలి, సీఎం కావాలని చెప్పి కొంతమంది బాగా మీ పార్టీలోనే అంతర్గతంగా చెప్తారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమండి, లోకేష్ గారు కష్టపడ్డాడు, పార్టీని బతికించుకోవడంలో, పార్టీ నిలబెట్టుకోవడంలో కృషి చేశాడు.
పడ్డాడు, చేశారు,
ఆయన సంస్థ గౌరవం ఉంది.
ఉంది,
chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ ముఖ్యమంత్రి గురించి రెండో ఆలోచన ఎవరో చేయడం అనవసరం, వెరీ క్లియర్.
అనవసరం, వెరీ క్లియర్
ఉప ముఖ్యమంత్రి ఆ రోజున ఒక అంగీకారంలో pawan kalyan గారికి ఒక్కళ్ళకే ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, అది అంతవరకు కొనసాగుతుంది. మధ్యలో అనవసరమైన వివాదాల్లోకి వెళ్ళడం నాయకులకి ఎవరికి మంచిది కాదు.
అది. సో బుచ్చయ్య చౌదరి గారు పెద్ద ఆయన తేల్చి చెప్పేశాడు అనమాట. ఇక రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం ఎప్పటికీ కూడా pawan kalyan గారే ఉంటారు. అంటే ఐదేళ్లకు మాత్రమే, ఎప్పటికీ అంటే వందేళ్ల వరకు కాదు. ఆ తర్వాత సీఎంగా ఆయన ఉన్నంత కాలం నారా chandrababu నాయుడు గారే ఉంటారు. లోకేష్ గారు కానీ మరెవరు కూడా వచ్చేదానికి ఆస్కారం లేదు అనేది బుచ్చయ్య చౌదరి గారు చెప్పినటువంటి మాట. అదేవిధంగా ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, దానికి సంబంధించి నేను తర్వాత మాట్లాడతాను. ముందుగా ఏంటంటే ఇక్కడ డిప్యూటీ సీఎం అనే అంశాన్ని అసలుకి ఎవరు లేపుతున్నారు? టీడీపీలోనే ఒక వర్గం స్టార్ట్ చేసింది, ఆ తర్వాత జనసేన పార్టీ నుంచి ఎదురుదాడి స్టార్ట్ అయింది. అంతకుముందే టీడీపీలోని ఒక వర్గం స్టార్ట్ చేసిన తర్వాత మీడియా దాన్ని ఆకాశానికి ఎత్తింది. ఆ తర్వాత జనసేన పార్టీ అటాక్ మొదలైన తర్వాత వైసీపీ పార్టీ దాన్ని ఆయుధంగా మలుచుకునే ప్రయత్నం చేసింది. ఇవన్నీ కూడా వరుస పరిణామ క్రమాలు ఈ డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి సీటు విషయంలో. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు వచ్చి pawan kalyan గారు మాత్రమే డిప్యూటీ సీఎం, ఏ రోజైతే పొత్తు కుదుర్చుకున్నామో, ఏ రోజైతే గెలుపోటములు జరిగినాయో ఇక ఆ రోజే ఫిక్స్ అయిపోయింది. దానికి సంబంధించి ఇక కొత్తగా nara lokesh గారిని చేయడానికైతే లేదు. మరోపక్క chandrababu నాయుడు గారి విషయంలో కూడా ఏంది, ఇటీవల కాలంలో వైఎన్ఆర్ విశ్లేషణ చేశాడని చెప్పా కదా, నేను ఒక వీడియో కూడా చేశాను నేను. ఏమి pawan kalyan కూడా ఒప్పేసుకున్నారు, pawan kalyan గారు ఒప్పేసుకున్నారు nara lokesh గారిని సీఎం చేయడానికి అని చెప్పేసి ఒక వీడియో చేశాడు అన్నమాట. నేను ఆశ్చర్యపోయినా, అసలు ఎలా ఉంది, ఏ సోర్సెస్ త్రూ ఉంది? pawan kalyan గారు ఏమైనా చెప్పినారా, నారా chandrababu నాయుడు గారు ఏమైనా చెప్పినారా, nara lokesh గారు చెప్పినారా? ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు. దీనికి సంబంధించి మనం మాట్లాడామంటే ఎస్ ఒక ఎవిడెన్స్ ఆయన చెప్పాడు. ఆ Cinema ఆ పార్టీలోకి సంబంధించి సీనియర్ మోస్ట్ లీడర్ అనమాట. దాదాపు నలభై యాభై సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకుని కూర్చున్నాడు. పార్టీ పుట్టుక దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన ఆ పార్టీతో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఒక మాట చెప్పాడంటే, ఎస్ nara lokesh గారిని డిప్యూటీ సీఎంని చేయబోతున్నాం, లేదంటే రాబో రోజుల్లో మన chandrababu నాయుడు గారిని దించేసి nara lokesh గారిని సీఎం చేస్తాం అనే ఒక స్టేట్మెంట్ ఇస్తే కనుక దానికి ఒక వాల్యూ ఉంటుంది.
అలా కాకుండా ఎవరు పడితే వాళ్ళు వస్తారు, యూట్యూబ్ ఛానల్స్ ఏది పడితే అది మాట్లాడతారు, తర్వాత అది మీడియా ఛానల్స్కి ఎక్కుతారు, అక్కడ దానికి ఒక పెద్ద రాజకీయం చేస్తారు. ఇదంతా కాదన్నట్టు ఇతర పార్టీలు అదే జనసేన టీడీపీ కూటమి పార్టీలు కొట్టుకుంటూ ఉంటే వైసీపీ వాళ్ళు ఎంట్రీ ఇస్తారు. ఇక్కడ pawan kalyan గారికి అన్యాయం జరిగిపోద్దని దాంట్లో ఒక వర్గం మాట్లాడిద్ది, లేదు టీడీపీ పార్టీకి నారా లోకేష్కి అవమానం జరుగుతుందని చెప్పేసి ఇంకో వర్గం మాట్లాడిద్ది. ఎవరో ఏ వర్గాలు? వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు మాట్లాడుతున్నారు. కాబట్టి నిన్న pawan kalyan గారు లెటర్ రాసింది కూడా వీటన్నిటి ఉద్దేశించే. ఈరోజు బుచ్చయ్య చౌదరి గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి ప్రెస్ మీట్ ఏ ఆయన వయసుకి సంబంధించి చెప్పారు, అదేవిధంగా పార్టీ ఏజ్కి సంబంధించి కూడా మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఆయన ఒక మాట మాట్లాడారంటే పార్టీ అధిష్టానానికి సంబంధించినటువంటి మాటగానే వాయిస్ గానే మనం చూడాల్సి ఉంటుంది. అర్థమైందా? ఆయన పైగా ఆయన ఒక ఎమ్మెల్యే, నాకు తెలుసు ఆ పార్టీకి సంబంధించి పోలిట్ బ్యూరో సభ్యులు కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆయనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ చిన్న చితకదైతే కాదు, గత కొన్నేళ్ళు అంటే పార్టీ ఓడనీయండి, గెలవనీయండి, ఏదైనా జరగనీయండి, ఆ పార్టీనే అంటిపెట్టుకున్నాడు తప్ప మరొక పని చేయలేదు బుచ్చయ్య చౌదరి గారు. సో ఈ రోజున ఆయన క్లియర్ కట్గా చెప్పేశాడు, నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఆయన్ని మేము సీఎంగా చూస్తాం, nara lokesh రావడానికి అయితే అవకాశం లేదనేది ఈయన ఈయన ద్వారా చెప్పినటువంటి మాట. సో ఈ సందర్భంగా వైఎన్ఆర్ చేసినటువంటి విశ్లేషణ ఏదైతే ఉందో దాన్ని మనం సింపుల్గా ఇంకా కొట్టేయచ్చు. ఇక pawan kalyan గారి విషయంకి వస్తే కనుక అది జనసేన పార్టీ అంతర్గతం. ఆయన ప్రస్తుతానికి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ నెక్స్ట్ ఎలక్షన్స్కి ఆయన ఎత్తు పొత్తు, అదేవిధంగా రాజకీయ చిత్రత, వ్యూహరచన ఏ విధంగా ఉంటుంది అనేది దాన్ని బట్టి ఆయన ముందడుగులు ఉంటాయి. అంతే తప్ప గుడ్ల మేళలాగా చంద్రబాబు నాయుడు గారు జీవితాంతం సీఎంగా ఉంటారు, pawan kalyan గారు జీవితాంతం డిప్యూటీ సీఎంగా ఉంటారు, వాటిని నమ్మకండి. ఈ రోజున ఆయన బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, క్లియర్ కట్గా చెప్పారు, సీఎంగా ప్రస్తుతానికైతే నారా చంద్రబాబు నాయుడు గారు nara lokesh గారిని చేసేది లేదు, డిప్యూటీ సీఎంగా కేవలం pawan kalyan గారు మాత్రమే, nara lokesh గారిని చేయడానికి లేదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇక కోడిగుడ్డు మీద ఏకలు పీకి రెండు పార్టీల పొత్తుల మీద చీలికలు తీసుకురావడానికి కోసం వ్యూహ రచన, అదేవిధంగా దుర్మార్గపు ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తులందరికీ కూడా కొట్టారని చెప్పొచ్చు. దేంతో కొట్టారు? మెట్టుతో కొట్టారని చెప్పొచ్చు.